హలో బ్యూటిఫుల్ పీపుల్, ఏం చేస్తున్నా అందరూ? స్నాక్స్ టైంలో ఏం తినాలని ఆలోచిస్తున్నారా? మీ దగ్గర పేలాలు ఉంటే ఎప్పుడు రొటీన్గా కారం, ఉప్పు అండ్ ఉల్లిగడ్డ, టమాటో ఇవన్నీ వేసుకొని కాకుండా ఇట్లా ఒకసారి అటుకులు పోపును వేసుకున్నట్టు ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ మంచిగా పేలాన్ని ఫ్రై చేసుకోండి, మరీ ఎక్కువ ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోతాయి. మంచిగా చిన్న ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత పోపును వేసేసుకోవడమే. మా అమ్మమ్మ అయితే చిన్నప్పుడు మేము స్కూల్ నుంచి వచ్చేవరకు ఒక బాక్స్ నిండా వేసి పెట్టేదన్నమాట. రోజు కొన్ని స్నాక్స్ లాగా తినేవాళ్ళము. అందులో అయితే కొన్ని ధనియాలు, అట్లా ఇంకా నువ్వులు, ఇంకా కొబ్బరి, ఎండిన కొబ్బరి అలా వేసుకునే వాళ్ళం. ఇందులో ఒక ఎండిన కొబ్బరి ఒకటే వేసుకుంటున్నాం అన్నట్టు, ధనియాలు అవన్నీ ఏం వేసుకోవట్లేదు. మంచిగా జీలకర్ర అండ్ ఆవాలు వేయించిన తర్వాత వేయించిన పల్లీలు వేసుకొని, కరివేపాకు, ఇంకా మనకు కావాలంటే పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి రెండు వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా టేస్టీగానే ఉంటుంది. పిల్లలు ఉంటారు కాబట్టి మమ్మీ ఏం వేయలేదన్నమాట, ఇందులో ఎక్కువ కారం అలాంటివి వేయలేదు, రెండు పచ్చిమిర్చి వేసింది అంతే. అండ్ తర్వాత మంచిగా పేలాలు వేసుకొని కలిపేసుకోవడమే. అండ్ లాస్ట్లో కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని తినేయడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం తెలియని వాళ్ళు ఇలా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరూ నా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళ కోసం నేను వీడియో చేస్తున్నా. సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే యూట్యూబ్ ఓపెన్ చేసి ఇక్కడ కనిపిస్తుందా ఈ సింబల్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత యమునా వ్లాగ్స్ నైన్టీన్ అని ప్రెస్ చేయాలన్నమాట. Yamuna vlogs vlogs nineteen space లేకుండా ఇది ప్రెస్ చేయాలి. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇలాగ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఇక్కడ పక్కనే గంట కనిపిస్తుందా, ఈ గంట మీద ఇలా ప్రెస్ చేసేసి ఆల్ నోటిఫికేషన్స్ అని పెట్టుకోవాలండి. ఇగ్నోర్ my face here. ఇలా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ మా పిక్ కనిపిస్తుంది మీకు, ఇలా గుర్తుపట్టొచ్చు అనమాట యమునా వ్లాగ్స్ నైన్టీన్ అని. ఇంకా వీడియోస్ చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ వెళ్ళి చూడండి. గృహప్రవేశం వీడియోస్ చాలా ఉన్నాయి నా ఛానల్లో.